హాయ్ అండి, జ్ఞాపకం నెంబర్ సిక్స్. మేము ఉంటున్న ఊర్లోనే మా చుట్టాలు ఉన్నారని తెలిసింది. వాళ్ళకి మాకు పరిచయం అయ్యాక మాకు పెద్దనాన్న అవుతారని తెలిసింది. వాళ్ళింటికి మా ఇంటికి రాకపోకలు అయితే స్టార్ట్ అయ్యాయండి. అలా ఒకరోజు మేము పెద్దనాన్న ఇంటికి వెళ్తే ఆ ఇంటికి ఆనుకొని ఒక పెద్ద చేమచింతకాయల చెట్టు ఉండేది. మా అన్నయ్య ఇద్దరక్కలు, మా అక్క, నేను, మా తమ్ముడు వెళ్ళి కాయలు తెంపుకొని తినేవాళ్ళము. చాలా టేస్ట్గా ఉండేవండి ఆ చేమచింతకాయలు. తర్వాత రోజు మళ్ళీ అందరం వెళ్ళి పది రోజుల తర్వాత ఇప్పుడు ఉన్న చిన్న కాయలు అన్నీ పెద్దగా అయ్యి మంచిగా రెడ్గా అవుతాయి, అప్పుడు తెంపుకొని తిందాము అని అనుకొని వెళ్ళిపోయాము ఎవరింట్లకి వాళ్ళము. నాకు ధ్యాస అయితే ఆ చెట్టు మీదే ఆ కాయల మీదే ఉండేదండి. అమ్మో నాకన్నా ముందే ఎవరైనా వెళ్ళి తినేస్తేనో అని అలా బాగా ఆలోచించి మా పెద్దనాన్న ఇంటికి వెళ్ళి మేడ మీదకి వెళ్ళి ఎవరికీ తెలియకుండా కాయలు కోసేసాను. ఇంకా తినేద్దాము అని తిని చూడగా అస్సలు టేస్ట్ బాగాలేదండి, చేదుగా ఉన్నాయి. బాధపడుతూ ఇంటికి వెళ్ళిపోయాను. అన్నయ్య అక్కలు పదవ రోజు వెళ్ళి చూడగా అయ్యో కాయలు ఏమయ్యాయి, ఎవరు కోసేశారు అని అడగగా నేనే కోసేసాను అని చెప్పాను. అప్పుడు అన్నయ్య ఇంకా ఉంచితే పండిన తర్వాత నువ్వే తినేదానివి కదా, ఇప్పుడు చూడు నీకు లేకుండా.